సభ్యులకు చిన్న సూచన. నిన్నటి దుష్ప్రవర్తన కొందరు సభ్యులది అందరూ చూశారు. దాని గురించి ఉన్న పది నిమిషాల సమయంలో ఐదు నిమిషాలు వృధా చేసుకోకుండా ఆ గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్న మంచిని, అలాగే ఇంకొన్ని సూచనలు కూడా మీకు ఇంకేదన్నా ఇలా చేస్తే బాగుంటుంది అని మీకు అనిపిస్తే ఆ సూచనలు కూడా ఆ సమయాన్ని మనం వాడుకుంటే బాగుంటుంది. అంచేత ఆ ప్రవర్తన అందరూ చూశారు, ప్రజలందరూ చూసిన ప్రవర్తనని మళ్ళీ మళ్ళీ అందరూ చెప్పవలసిన అవసరం లేదని నా సూచన. ఇప్పుడు డాక్టర్ కలికిరి మురళీమోహన్ గారు, పూతలపట్టు.
గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేసే అవకాశాన్ని కల్పించినందుకు మొదటగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, గడిచిన ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి విధ్వంసం నుంచి ఈ రాష్ట్రం వికసిత్ ఆంధ్రప్రదేశ్ వైపు వడివడిగా అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో ఎనిమిది నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలని, చేస్తున్నటువంటి ప్రగతిని, చేయబోతున్నటువంటి అనేక అంశాలని గవర్నర్ గారు వారి యొక్క నివేదికలో ప్రసంగిస్తున్నటువంటి తరుణంలో అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేమన్నటువంటి నిజాన్ని తెలుసుకోలేనటువంటి కొంతమంది అరుపులు కేకలు పెట్టి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డు తగిలి ప్రజలకు ఏదో భ్రాంతిని కలిగించాలన్నటువంటి అపోహతో చేసినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనని విచారం వ్యక్తం చేస్తూ, ఈ రాష్ట్రంలో కొన్ని విషయాలు గవర్నర్ గారి ప్రసంగంలో ప్రస్తావించినటువంటి విషయాల్ని నేను ఒక గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ప్రజాప్రతినిధిగా కొన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. ఈ రాష్ట్రంలో భూమి ప్రతి పేదవాడి నుంచి కోటీశ్వరుడు వరకు భూమి మీద ఆధారపడుతున్నారు. అత్యంత మంది ప్రజానీకం భూమితో అనుబంధాన్ని పెనవేసుకున్నారు. అయితే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎవరి భూమి ఎవరు లాక్కుంటారన్నటువంటి భయం నెలకొని ఉండేది అధ్యక్ష. కనీసం భూమి యజమాని ఉదయం నుంచి సాయంత్రం వరకు కాపలా కాసిన మరుసటి రోజు ఎవరు దాన్ని లాక్కుంటారో, ఎవరు ఆక్రమించుకుంటారో అన్నటువంటి ఒక భయానకమైనటువంటి వాతావరణం ఉండేది అధ్యక్ష. అదే సమయంలో అప్పటి ప్రభుత్వం తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్టు మరికొంత గందరగోళాన్ని సృష్టించ సృష్టించింది అధ్యక్ష. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీ మేరకు వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. ఈరోజు గ్రీవెన్స్ డేలో ఎక్కడికి వెళ్ళినా కూడా వచ్చే అర్జీలలో అరవై నుంచి డెబ్బై శాతం భూమి సమస్యలే అధ్యక్ష. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు చేసిన కారణంగా ఇప్పట్లో ఇప్పటికీ ప్రజల్లో కొంత నమ్మకం కలుగుతోంది. ఈ ప్రభుత్వం మనకు భూమిని కాపాడడం కోసం ఒక ప్రయత్నం చేస్తుందన్నటువంటి ఆశ, భరోసా కలుగుతోంది. అయితే మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆరు నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిది వరకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా ఇన్ని రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహించినటువంటి దాఖలాలు లేదు అధ్యక్ష. రెవెన్యూ సదస్సులు నిర్వహించి పదిహేడు వేల నాలుగు వందల పైచిలుకు గ్రామాల్లో సదస్సులు నిర్వహించి టీములు వెళ్ళి గతంలో జరిగినటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని సవరించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఇప్పటికీ కూడా కుప్పలు తెప్పలుగా అర్జీలు వస్తున్నాయి అధ్యక్ష. ఏ ప్రజావేదికలో ఎమ్మెల్యేల ప్రజావేదిక శనివారం నిర్వహించినా, లేదంటే గ్రీవెన్స్ తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళినా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వచ్చే సమస్యలన్నీ కూడా ఇవే అధ్యక్ష. ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి నుంచి, భూ ఆక్రమణల నుంచి, ఒక పతనం వైపు నుంచి ఒక భరోసా వైపు తీసుకొస్తున్నటువంటి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రగతిని గవర్నర్ గారు ప్రసంగించడం చాలా వరకు ఆనందం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, భూ ఆక్రమణని అరికట్టే విధానం తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఎవరైనా ల్యాండ్ గ్రాబింగ్ చేస్తే వారిపైన కూడా కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. చెప్పడమే కాదు, ఒక చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అంటే ఎకరం భూమి ఉన్నటువంటి ఒక సాధారణమైనటువంటి కుటుంబం నుంచి మాగానున్నటువంటి రైతు వరకు కూడా ధైర్యంగా భరోసాతో నా భూమిలో నేను పండించుకోగలనటువంటి ధీమానిచ్చింది అధ్యక్ష. ఆ విషయాన్ని గవర్నర్ గారు ప్రస్తావించడం చాలా ఆనందంగా ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు అధ్యక్ష, ఆర్థిక పరిస్థితుల మీద మనం కానీ గమనించినట్లయితే దాదాపు ఈ ఐదేళ్లలో రాష్ట్రం పతనం వైపు పరుగులు తీసింది అధ్యక్ష. పతనం వైపు పరుగులు తీసినటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఆ పతనం నుంచి మళ్ళా ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చే ప్రయత్నం సాగుతోంది అధ్యక్ష. గడిచిన ఐదేళ్లలో అస్తవ్యస్తమైనటువంటి విధానాల ద్వారా, అంటే ఒక సరైనటువంటి ప్రణాళిక లేనటువంటి పాలన కారణంగా ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా మన దే మన రాష్ట్ర ప్రగతి వెనక్కి పోవడం జరిగింది అధ్యక్ష. దాని కారణంగా ఈ రాష్ట్రంలో దాదాపుగా మనం గమనించినట్లయితే ఒక లక్ష ఒక ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయల బకాయిల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో చేసినటువంటి నిర్వాకం వల్ల అప్పులు పెట్టిపోవడం జరిగింది అధ్యక్ష. అయినా ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం ఇన్ని అప్పులున్నాయని, లేకపోతే గత ప్రభుత్వం ఈ రకంగా చేసిందన్నటువంటి గందరగోళానికి గురి కాకుండా ఇచ్చిన మాట ప్రకారం, గతంలో ఇచ్చినటువంటి ఎన్నికల హామీల ప్రకారం పెన్షన్లు పెంచడం జరిగింది అధ్యక్ష. వెయ్యి రూపాయల పెన్షన్లతో పెంచడంతో పాటుగా వికలాంగులకి మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు ఇచ్చి ఒక ధైర్యంగా, అంటే ఎవరైతే ఆకలితో ఉన్నాడో, ఎవరైతే కష్టంలో ఉన్నాడో వాడు ధైర్యంగా భరోసాతో ఈ ప్రభుత్వం నాకుందన్నటువంటి నమ్మకంతో బ్రతికే అవకాశాన్ని కల్పించింది అధ్యక్ష. కొన్ని లక్షల మంది మొదటి రోజు, అంటే ఒకవేళ ఒకటో తారీఖు కానీ ఆదివారమో సెకండ్ సాటర్డే వస్తే ముందు రోజే పెన్షన్ ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది అధ్యక్ష. అలాగే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ల ద్వారా పేదవాడెవడు కూడా ఆకలితో ఉండకూడదని అన్నా క్యాంటీన్లు తెరిచింది అధ్యక్ష. అలాగే దీపం టూ పథకం కింద ఇచ్చినటువంటి మాట ప్రకారం దాదాపుగా తొంభై లక్షల మందికి గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదే విధంగా రాబోయే ఉగాదికి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించబోతుంది అధ్యక్ష. అదేవిధంగా రాబోయే జూన్ జూలైలోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా తీసుకురాబోతున్నట్టు గత బడ్జెట్లో చెప్పడం జరిగింది అధ్యక్ష. అంటే ఆర్థికంగా ఈ స్థితిలో ఉన్న అప్పుల పాలు చేసిన ప్రభుత్వం బాధ్యతతో, జవాబుదారీతనంతో పేదల పట్ల, రైతుల పట్ల ఎంత అంకిత భావంతో పనిచేస్తుందని గవర్నర్ గారి ప్రసంగం ద్వారా అర్థమవుతోంది అధ్యక్ష. అదే అదే సమయంలో విద్య అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అధ్యక్ష. ఏ దేశ ప్రగతి అయినా, ఏ రాష్ట్ర ప్రగతి అయినా, ఏ కుటుంబ ప్రగతి అయినా ఆ ఇంట్లో ఉన్నటువంటి చదువుల వల్ల మార్పు చెందుతుంది అధ్యక్ష. ఆ విధంగా చూసుకున్నప్పుడు గడిచిన ఐదు సంవత్సరాల్లో విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టి పట్టించారు అధ్యక్ష. నాడు నేడు పేరుతో కోట్ల రూపాయల్ని అక్రమంగా దోచేశారు అధ్యక్ష. అదే సమయంలో వన్ వన్ సెవెన్ జీవో పేరుతో విధ్వంసకరమైనటువంటి అస్త అస్తవ్యస్తమైనటువంటి విధానాలు రూపు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఈ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో విద్యా వ్యవస్థలో మార్పు తెచ్చారు. కానీ మొట్టమొదటిసారిగా గౌరవ లోకేష్ బాబు గారి నాయకత్వంలో విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకురాబోతున్నారు అధ్యక్ష. One one C one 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 seven G O ద్వారా ఏదైతే విధ్వంసం జరిగిందో దాన్ని సవరణ చేస్తూ మరొక యాభై సంవత్సరాల వరకు కూడా ఈ విద్యా వ్యవస్థలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తకూడని విధంగా సంస్కరణలు తీసుకురాబోతున్నారు అధ్యక్ష. మూడు నాలుగు తరగతుల నుంచి పదో తరగతి వరకు కూడా ఎవరు కూడా ఒక యాభై మంది పిల్లలు ఒక చోట చేర్చి ఐదుగురు మీ తక్కువ లేకుండా టీచర్లు పెట్టి ఏ సిలబస్లో కూడా ఏ చాప్ ఏ సబ్జెక్ట్లో కూడా వారు వెనుకబడతనం లేకుండా అందరికీ నాణ్యమైనటువంటి విద్యని క్వాలిటీతో పాటుగా అందరికీ కూడా అవసరమైనటువంటి విధంగా టీచర్స్ని వేసి ఒక సంస్కరణ తీసుకురాబోతున్నారు అధ్యక్ష. ఆ విషయాన్ని కూడా గవర్నర్ గారు తన ప్రసంగంలో చెప్పడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, గతంలో వైస్ ఛాన్సలర్ నియామకం, వైస్ ఛాన్సలర్ నియామకం అంటే వైసీపీ ఏజెంట్లుగా ఉండేవాళ్ళను లేకపోతే వాళ్ళ తాపేదారులను వైస్ ఛాన్సలర్గా నియమించి కనీసం నిబంధనలు కూడా పాటించినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ కానీ, తాజాగా నియమించినటువంటి తొమ్మిది మంది వైస్ ఛాన్సలర్ నియామకం కానీ భారతదేశంలో అత్యున్నత ప్రమాణాలు కలిగినటువంటి వ్యక్తుల్ని, అత్యున్నతమైనటువంటి విధానాలను అనుసరించి ఈరోజు వైస్ ఛాన్సలర్ల నియామకం జరిగింది అధ్యక్ష. ఈ విషయాన్ని కూడా గవర్నర్ గారు ప్రసంగంలో ఆయన ప్రస్తావించడం చాలా ఆనందదాయకం అధ్యక్ష. అదేవిధంగా అమ్మఒడి పేరుతో గతంలో చేసినటువంటి మోసాలు మీ అందరికీ తెలుసు అధ్యక్ష. ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి అని చెప్పి ఆఖరికి ఒక బిడ్డకు కూడా సక్రమంగా ఇవ్వక దాదాపుగా నలభై లక్షల మందిని గతంలో మోసం చేస్తే ఇప్పుడు వచ్చే విద్యా సంవత్సరంలో తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా అనుస అనుసంధానం చేసే విధంగా ఈ ప్రభుత్వం చేయబోతుందన్నటువంటి నమ్మకాన్ని, భరోసాని గవర్నర్ గారి ప్రసంగం ద్వారా తెలియజేయడం జరిగింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, గ్రామాల నుంచి పట్టణాల వరకు కూడా ఇంటి స్థలం ఇంటి స్థలం అనేది చాలా ప్రియం. ఎవరు కూడా సొంతిల్లు లేకుండా బ్రతకలేనటువంటి పరిస్థితి. పట్టణాలు గ్రామాల నుంచి పట్టణాలకు వలస వస్తే ఎక్కడ బ్రతకాలో తెలియదు. ఒకవేళ వచ్చినటువంటి కూలీనాలి చేసిన డబ్బులతో బాడుగిళ్లలో ఉందామంటే బాడుగులను కట్టలేనటువంటి పరిస్థితి. అలాంటి నేపథ్యంలో ప్రతి ఒక్కడికి కూడా ఇల్లు కావాలని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేక ఇండ్లని తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించడం జరిగింది. టిడ్కో ఇండ్లకు మొదలుకొని గ్రామాల్లో కూడా, గ్రామాల్లో అయితే రెండు సెంట్లు, పట్టణాల్లో అయితే ఒకటిన్నర సెంటు స్థలాన్ని ఇచ్చి నిర్మించడం జరిగింది అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇష్టానుసారంగా వ్యవహరించి, దుర్మార్గంగా వ్యవహరించి ఆ టిడ్కో ఇళ్ళని నామరూపాలు లేకుండా చేయాలన్నటువంటి ప్రయత్నం చేసింది అధ్యక్ష. అయినా ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి ఇళ్లను కూడా ఇస్తామన్నటువంటి భరోసాను కల్పిస్తూ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వారికి కూడా, ఎవరైతే గ్రామాల్లో నివసిస్తున్నారో వారికి మూడు సెంట్ల స్థలాన్ని, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి రెండు సెంట్ల స్థలాన్ని ఇవ్వబోతామని చెప్పి కూడా భరోసా కల్పించారు అధ్యక్ష. మీరు చూశారు గతంలో ఒక సెంటు ఇళ్లలో ఎంతమంది ఇబ్బందులు పడ్డారు, అది కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇలాంటి అంటే ఒక ప్రగతి నివేదికని గవర్నర్ గారు ఇచ్చారు. గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విషయాలన్నీ కూడా బయట జనానికి తెలుస్తాయి, పబ్లిక్ అవుతాయి. కాబట్టి దీన్ని ఏదో ఒకటి గందరగోళం సృష్టించాలన్నటువంటి వారి ప్రయత్నం మంచిది కాదని, ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి ప్రజలు బుద్ధి చెప్తారని మరొకసారి తెలియజేస్తూ గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.